Hi friends, welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపారు. రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి కీలకమైన నిర్ణయం అనేది కూడా తీసుకుంటూ ఇక సరికొత్త అప్డేట్ అనేది కూడా ప్రతి రైతుకు కూడా ఇవ్వడం జరిగింది. ఇక అవేంటో కూడా పూర్తి వివరాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న రుణమాఫీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన అప్డేట్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. ఇక పక్క రాష్ట్రాల దృష్టిలో పెట్టుకొని రైతులందరికీ కూడా ఈ యొక్క ఆర్థిక సాయాన్ని అందించాలని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఈ నిర్ణయం అనేది కూడా తీసుకున్నారు. ఇక అన్నదాత సుఖీభవ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి పీఎం కిసాన్ నిధులు ఎవరైతే పొందుతున్నారో ఆ యొక్క రైతులందరి ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవతో పాటు రుణమాఫీకి సంబంధించి లక్ష రూపాయల వరకు డబ్బులు అనేది కూడా రుణమాఫీ చేస్తామని అయితే తెలిపారు. ఇక అర్హుల విషయానికి వస్తే పట్టాదారు పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించి నిధులు అనేది కూడా తీసుకుని సకాలంలో తిరిగి వడ్డీ చెల్లిస్తున్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క పథకం అనేది కూడా వర్తిస్తుందని, త్వరలోనే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొమ్మిది వేల మూడు వందల కోట్ల రూపాయలు అనేది కూడా కేటాయించి విడుదల చేస్తున్నామని, ఇక రుణమాఫీకి సంబంధించి కూడా డబ్బులు కేటాయిస్తామని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు గారు కూడా తెలిపారు. ఇక త్వరలోనే మనకి సరైన అప్డేట్ అనేది కూడా రాబోతుంది. రైతులందరినీ కూడా మొదటగా అప్రమత్తంగా ఉండాలని, మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ అనేది కూడా చేసుకోవాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు సూచించింది. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు, మీ ఫ్రెండ్స్ మీ ఫ్రెండ్స్కి కూడా మన వీడియోని అయితే షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకొని, ఒకవేళ ఏమైనా వారికి అప్డేట్ అనేది కూడా తెలియనట్లయితే ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి మన ఛానల్ అనేది కూడా చాలా ఉపయోగపడుతుంది. దయచేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోస్ని అయితే షేర్ చేయండి. ఇక అప్డేట్ అనేది కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. Thank you for watching our video.